హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే, ఇలాంటి వీడియో అయితే చేస్తానని అసలు అనుకోలేదు కలలో కూడా. ఎప్పుడు నేను వీడియో చేసేటప్పుడు ప్రతి ఒక్క వీడియోలో కూడా బూమర్ అయితే నా పక్కనే వచ్చి కూర్చునేది. ఇప్పుడైతే బూమర్ అయితే ఇంకా లేదనమాట. చాలామంది ఫ్రెండ్స్కి ఇంకా యూట్యూబ్ ఫ్రెండ్స్కి బూమర్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఇది నేనైతే చిన్న చిన్న షార్ట్స్ కూడా పెట్టాను కదా, అప్పుడు కూడా చాలామంది రియాక్ట్ అయ్యారు, ఏమైంది బూమర్కి ఏమైంది అనేసి. చాలా బాధగా ఉందండి ఇదైతే. అసలు ఈ వీడియో చేయడానికి కూడా నా బూమర్ చనిపోయి కూడా ఒక 20 డేస్ అయిపోయింది. ఈ వీడియో చేయడానికి కూడా నాకు ఇన్ని డేస్ పట్టింది. ఇది గుర్తుండిపోవాలి. ఇంకా కొన్ని పెట్స్ పెంచుకునే వాళ్ళకు కూడా కొన్ని విషయాలు అయితే చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు దీని మొహం చూస్తూ కూడా నేను మాట్లాడలేకపోతున్నాను, ఊకూకనే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. జూన్ 3 నుంచి అయితే దీనికైతే అస్సలు హెల్త్ బాగాలేదు. కొంచెంగానే ఫస్ట్ కొంచెం బాగాలేకపోయినా కూడా అది తిరుగుతూనే ఉంటుందన్నమాట, యాక్టివ్గానే ఉంటుంది. అయినా కూడా ఎందుకో నాకు డౌట్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఏం లేదులేండి, ఏమైనా తిని ఉంటుంది అనేసి ఇంజెక్షన్ వేసి పంపించేశారు. ఇంకా ఒక 3 డేస్ అలా వాడండి మెడిసిన్ అని ఇచ్చారు. అయినా కూడా దానికి ఏం తగ్గలేదు. ఇంకా బ్రీతింగ్ ఎక్కువ తీసుకోవడానికి ఇబ్బంది పడతా ఉంది అది. సరే ఏమైంది అనేసి ఇంకా సరే ఇక్కడ అవ్వదు, యూనివర్సిటీకి తీసుకెళ్ళండి, అక్కడైతే అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయన్నమాట, ఇంకా ఎక్స్రే ఇవన్నీ ఉంటాయి, అక్కడైతే బాగా చూస్తారు అంటే వెళ్ళాను. వెళ్తే దీనికి ఏమైంది బాగుంది అని అన్నారనమాట. యాక్టివ్గా ఉంది, ఏదో చిన్న ఏదైనా మెడిసిన్స్ వేసేటప్పుడు అలా ఏదైనా లంగ్స్లోకి అలా వెళ్ళిందేమో, ఏం కాదని ఒక 5 డేస్ అలాగా మెడిసిన్ ఇచ్చారు. అయినా కూడా తగ్గలేదు. ఇంకా ఎక్కువే అయింది కానీ తగ్గలేదన్నమాట. మళ్ళీ తీసుకెళ్తే అసలు వాడారా మీరు మెడిసిన్ అన్నారు. అదంటే అసలు చాలా ప్రాణం అన్నమాట నాకు. ఇంకా మెడిసిన్ కంటిన్యూగా పిల్లలకి ఎలా వేసానో అలా వేసాను. అంటే అది మెడిసిన్ తీసుకోదు, చాలా అంటే పరిగెత్తాలన్నమాట దాని చుట్టూ, టేబుల్ చుట్టూ కిందకి వెళ్ళడం, దివానా కిందకి వెళ్ళడం, పిల్లలు ఎలా అయితే మారం చేస్తారో మెడిసిన్ వేసుకోవడానికి అలా చేసేది. అయినా కూడా నేను 3 టైమ్స్ వేసేదాన్ని అనమాట.
సరే అని మళ్ళీ తీసుకెళ్తే ఇంకా స్కానింగ్ చేయండి, దీనికి ఏం తగ్గలేదు అని చెప్తే స్కానింగ్ కూడా చేశారు. చేస్తే లోపలంతా నీరు చేరిపోయింది. వాళ్ళే చెప్పారనమాట ఫస్ట్, ఏం లేదు మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అనేసి. దీనికి ముందే ఫస్ట్ వెళ్ళినప్పుడే దీనికి ఏదైనా ఎక్కువగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చింటే బ్రతికేదేమో అనిపించింది. ఇంకా రోజు రోజుకు లేట్ అయిపోయిందనమాట. ఇంకో 5 డేస్ మెడిసిన్ వాడి, ఇంకో 5 డేస్ యాంటీబయాటిక్స్ వాడి, ఇంకో 5 డేస్ యాంటీబయాటిక్స్ వాడి, ముందే అదంతా లేకుండా ముందే దానికి తగ్గేలాగా ఇచ్చింటే బాగుండేదేమో. ఇంకా స్కానింగ్ చేసి మొత్తం నీరు చేరిపోయింది, యాంటీబయాటిక్స్ అయితే ఇవ్వాలి అన్నారు. ఏదేదో చెప్తున్నారు ఇక్కడ అనేసి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ కూడా ఇంకా ఐవీలు పెట్టాలి, ఇంజెక్షన్స్తో తగ్గదు అంటే మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ అలా వెళ్ళాను అనమాట. ఒక 20 డేస్ అలాగా. ఇంకా అన్ని బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసేసి ఫస్ట్ వెళ్ళినప్పుడేమో అసలు నమ్మకం లేదు, దీనికి డేసే అని చెప్పారు. ఇంత యాక్టివ్గా ఉండేది డేస్ అని చెప్తున్నారు ఏంటి అనిపించింది. ఇంకా కాలే ఆమె అన్నది లేదు దీనికి లోపలంతా చాలా ప్రాబ్లమ్స్ అయిపోయింది, కిడ్నీ ప్రాబ్లం అయింది అది ఇది అని చెప్పింది. బ్లడ్ టెస్ట్లు చేసింది. మళ్ళీ ఒక 5 డేస్ అయితే వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసి బాగుంది, అన్నీ కిడ్నీ కూడా నార్మల్కి వచ్చేసింది అని ఇంకా మేమైతే హోప్స్ వదిలేసుకున్నాం అనమాట. ఆమె చెప్పినప్పుడు మళ్ళీ నమ్మకం పుట్టించింది మాకు. ఆమె చెప్పింది దాన్ని బట్టి బాగుంటుంది అనేసి ఇంకా బాగుంటుంది అనుకునే టైంలో ఇంకా అలా అయిపోయింది. అసలు ఇంతవరకు వస్తుందని అనుకోలేదు మేమైతే. వీటికి మామూలుగా అయితే ఒక 10 years 15 years అలా ఉంటాయి కదా, ఎప్పుడో మాట కదా, అప్పటికల్లా ఏమవుతుందోలే అని అనుకునే వాళ్ళము. కానీ దీనికి ఎంత త్వరగా అంటే 5 ఇయర్సే అనమాట, 5th year running దీనికి. 5 ఇయర్స్కే ఇలా అయిపోతుందని అయితే అస్సలు అనుకోలేదు. ఇంకా బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చింటే బతికేదో ఏమో తెలియదు, కానీ ఎంత తాపత్రయం పడి ఎంత కష్టపడి నేను హాస్పిటల్కి తిప్పానంటే దీన్ని, అంటే మనమన్నా ఒకరోజు అబ్బా తగ్గుతుందిలే మెడిసిన్స్ వేసుకుంటే అని ఇంట్లోనే ఉండిపోతూ ఉంటాం కదా, అలా కాకుండానే నేను దాన్ని రోజు తీసుకెళ్ళాను అనమాట. Day morning evening morning evening దానికి బాగైతే చాలు అనిపించింది. అలా తీసుకెళ్ళినా కూడా అది బతకడం కష్టమైపోయి బతకలేదు.
నెమ్ము లంగ్స్లో అంతా నెమ్ము చేరిన దానివల్ల ఇలా అన్నారు. అది కూడా తగ్గించలేకపోయారు. అదే బాధ అయిపోతుంది. ఎప్పుడు దానికి ఎక్కువైనప్పుడంతా మమ్మీ నాకు ఇలా అయిపోతుంది, నన్ను నాకేమైనా చేపి అని చూసేదన్నమాట నా వైపు. అదైతే గిన అదే గుర్తొస్తూ ఉంది. అందుకే అసలు ఈ వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ బూమర్ లేదనే విషయం తెలియాలి అన్నట్టుగా ఇంకా పప్పీస్ పెంచుకునే వాళ్ళకు కూడా కొన్ని విషయాలు చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే ఒక ఆమె అయితే వచ్చిందనమాట. ఎవరో వదిలేశారంట డాగ్ని, దానికి హెల్త్ బాగాలేదని. బయట అయితే ఇంకా కుక్కలు అవి కొరికేసేదాన్ని. అంటే మన ఫస్ట్ బాగున్నప్పుడు అవి చేసే క్యూట్ క్యూట్ పనులు చూసుకుని అదంతా హ్యాపీగా ఫీల్ అయ్యి దానికి ఒక్కసారిగా హెల్త్ బాగాలేకపోతే మాత్రం అలా రోడ్లలో వదిలేయద్దండి. అవి మనల్ని వాళ్ళ పేరెంట్స్ అనుకొని ఉంటాయన్నమాట. మన దగ్గర డబ్బు ఉందా లేదా అవన్నీ ఏం చూడవు. దానికి కొంచెం ప్రేమ పంచితే చాలన్నమాట. అది చనిపోయే వరకు కూడా మనల్ని ప్రేమిస్తూనే ఉంటుంది. అలా అయితే మాత్రం చేయకండి. ఇంకో విషయం ఏంటంటే చాలా సెన్సిటివ్ వాళ్ళు మాత్రం డాగ్స్ని అయితే పెంచుకోకండి. అది ఇలాగ ఉన్నట్టుండి వెళ్ళిపోతే మాత్రం మనం ఏ స్టేజ్కి వెళ్తామో కూడా మనకే తెలియదు. నాకైతే బూమర్ చనిపోయినప్పటి నుంచి మా నాన్న ఒక 1 వీక్, అమ్మ ఒక 1 వీక్ ఇలా ఉన్నారనమాట. నా స్టేజ్ చూసి భయపడి ఏమైపోతానో అని. అంత ప్రాణంగా అయితే పెంచుకున్నాను. ప్రతి చిన్న విషయానికి భయపడి బాధపడే వాళ్ళు మాత్రం ఇలాంటి పప్పీస్ని అయితే తెచ్చుకోకండి. కోలుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. మేమైతే దీన్ని పప్పీ అసలు అనుకోలేదన్నమాట. మా ఇంట్లో కూడా ఒక చిన్న బిడ్డ ఉందని అనుకున్నాము. అందుకనే ఇంత బాధ. అంటే చూసుకునే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ప్రపంచంలో చాలామంది పప్పీస్ని అయితే పెంచుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇలా అయిపోతారేమో అనిపిస్తుంది వీడియోస్ చూసినప్పుడంతా. ఎవరైనా యూట్యూబ్లో వీడియోస్ పెట్టినప్పుడు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇంకా పిచ్చిగా ప్రేమ పెంచుకుంటారు. అవి ఏమన్నా అయిపోయినా కోలుకునే ధైర్యం ఉంటేనే వీటిని అయితే తెచ్చుకోవాలి. అసలు నాకైతే ఈ 5 years ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. అంతకుముందు అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరి పనులు వాళ్ళవి, పలకరించుకునే టైం కూడా ఉండదన్నమాట ఎవరికి. అలాంటి టైంలో ఇది ఎప్పుడు నా తోడు ఉండేదన్నమాట. నాకు అలోన్గా అనిపించేదే కాదు, ఇంట్లో ఒక 10 మంది పిల్లలు ఉన్నారేమో అన్నంత ఉండేది. నాకు ఏం బాధ కలిగినా కాసేపట్లోనే మర్చిపోయేదాన్ని. అంత ప్రేమ పంచేది, అంత క్యూట్ క్యూట్ పనులు చేసేది. పిల్లలు ఉన్నా సరే దాంతోనే మాట్లాడుకుంటూ ఆడుకునేదాన్ని. కొంతసేపు ఎక్కువ పడుకున్నా వచ్చి లేపేది. బాత్ చేసేకపోయినా కూడా బాత్రూమ్ డోర్ ముందరే పడుకొని ఉండేది. ఇప్పుడు కూడా ప్రతి చోట అదే ఉన్నట్టే ఉంది నాకైతే. అంత ప్రాణంగా ఉండేది. ఒక్క 5 నిమిషాలు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయేది కాదు, ఫుడ్ కూడా తీసుకునేది కాదు. ఈ 5 ఇయర్స్లో ఒక్క నైట్ కూడా దాన్ని నేను వదిలేసి వెళ్ళిన రోజు అంటూ లేదు. చాలామంది అనుకోయింటారు నో చెప్పిన వాటికంతా అదే వెళ్ళలేదు చేయలేదు అని. దీన్ని వదిలేసి వెళ్ళలేకనే నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదనమాట. నా వల్ల అది సఫర్ అయ్యి ఫుడ్ తినక వాటర్ తాగక ఏమైపోతుందో అని. మధ్యలో అయితే మాత్రం పప్పీస్ తెచ్చుకున్నాక వెనక్కి ఇచ్చేయడం, ఎవరికైనా ఇచ్చేయడం అలా చేయకండి. అవి మన ప్రేమ పెంచుకుంటాయి మన మీద. ఇంకా ఇచ్చేస్తే మాత్రం అవి ఇంకా తినవు తాగవు, చనిపోతాయి అన్నమాట. ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పటికీ కూడా నేనైతే దీన్ని మర్చిపోలేకనే పోతున్నాను. ఇప్పటికీ దగ్గర దగ్గర 1 మంత్ పైనే అయిపోయింది భూమర్ చనిపోయి. ఇంకా అలాగే వీడియోస్ చేసుకుంటూ దీన్ని మర్చిపోవాలని. ఎవరి జీవితాలు వీడియోస్లో లాగా డీపీస్లో లాగా ఉండవన్నమాట. ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక బాధ ఉండనే ఉంటుంది. పైన చూసే విధంగా ఎవరి జీవితాలు అయితే ఉండవు. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. వాళ్ళు బాగున్నారు మేము బాగాలేము అని అలా ఫీల్ అవ్వకండి. చాలా కష్టాలు పడి అందరూ బతుకుతూనే ఉంటారు. ఇంకా వీటి విషయంలోనే కాదు, మనుషుల విషయంలో కూడా కొంచెం మారాలన్నమాట మనము. ఒక మనిషికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక మనిషి మాటతోనే బ్రతికిస్తాడు తెలుసా. మనం ఏం చేయలేకపోయినా కూడా మేము ఉన్నామనే ధైర్యం అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఆ మాటే ఆ మనిషిని బ్రతికిస్తుంది. ఇంకా అతను ఏమైనా చేసుకొని ప్రాబ్లమ్స్లో ఉండి ఏదైనా చేసుకున్న తర్వాత అయ్యో వెళ్ళిపోయాడే అని ఏడవడం అయితే కాదు. ఉన్నప్పుడే ఏదైనా కూడా మనం ప్రాబ్లమ్స్ని అయితే మనం చేయగలిగినంత పరిష్కరించాలి వాళ్ళకి పాపం.
ఇదే అండి నేను చెప్పే విషయం అయితే. నా బూమర్ విషయంలో అయితే ఇదే జరిగింది. చాలా కష్టపడ్డాను దీనికోసం బ్రతికించుకోవాలని. మరి ఎందుకు అలా వచ్చిందో, దానికి ఏమైంది అని అడిగితే కరెక్ట్గా చెప్పరు, ఇన్ఫెక్షన్ వల్ల అంటారు. ఎంత బాగా చూసుకునేదాన్ని అయితే ఇంట్లో దీన్ని. ఎప్పుడు ఎక్కువ ఇంట్లోనే వేరే డాగ్స్తో కూడా కలిసేది కాదు, అంత బాగా నీట్గా చూసుకునేదాన్ని దీన్ని. మరి ఎందుకు ఇలా అయిపోయిందో. ఇలాంటి బ్రీడ్ పప్పీస్కి అయితే అలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్, లంగ్స్ ప్రాబ్లమ్సే వస్తాయని డాక్టర్ అయితే చెప్పింది. ఇంకా నాకైతే బూమర్ని అయితే మర్చిపోయే శక్తిని ఇవ్వాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా అంతే. అసలు నేను ఫస్ట్ టైం ప్రాణాలు ఎలా పోతాయి అని దీన్నే చూశాను అనమాట. అది నేను కిచెన్లో ఉన్నా కూడా దాని ప్రాణం పోయే ముందర వచ్చి నా దగ్గర నిలబడింది. ఇలా చేతుల్లోకి ఎత్తుకోగానే ప్రాణం పోయిందనమాట. ఇలా పోతుందా ప్రాణం అనిపించింది. అంత పిచ్చి ప్రాణం అనమాట. కళ్ళు ఇలా చూస్తూనే, నా వైపు చూస్తూనే అది చనిపోయింది. అందుకే ఇంత బాధ, అసలు అది మర్చిపోలేకనే పోతున్నాను నేనైతే. కొంతమంది అనుకోవచ్చు ఆ డాగ్స్కే ఏంటి ఇంత పప్పీస్ ఎందుకు ఇంత అనుకోవచ్చు, అది పెంచుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంతే అండి ఈ వీడియో అయితే. పప్పీస్ పెంచుకునే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి. అవి ఏమైనా మనం తట్టుకోగలిగిన శక్తి అయితే మనకైతే ఉండాలి. Bye friends.